ఇవాళ మేల్కొని ఈ మీటింగ్ పెట్టినట్టుంది. అసలు పది సంవత్సరాల నుంచే ఈ పోరాటం చేస్తే పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్ భూములు అమ్ముకోవడం అవన్నీ మానేస్తుండే, ఆగిపోతుండే. అది చేయలేదు, ఆ పని చేయలేదు. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచాము. వచ్చిన కొత్త గవర్నమెంట్కైనా కళ్ళు తెరిపించి ఈ భూమి మీద, అసైన్ భూముల మీద వాళ్ళకు ఉన్న హక్కులు మొత్తం పూర్తి స్థాయి హక్కులు కల్పించాలనేది నా పర్సనల్ ఒపీనియన్ కూడా. ఎందుకంటే చాలా ఏళ్ళుగా, నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ క్రితం ఇచ్చిన అసైన్ ల్యాండ్లు వాళ్ళకు ఎలాంటి హక్కు లేదు. సపోజ్ నేను భువనగిరి అవతల ఒక మా బంధువులకు ఐదు ఎకరాలు మూడు ముప్పై సంవత్సరాల కింద ఇచ్చారు అసైన్ ల్యాండ్. అది ఆ భూమిలో ఏమున్నదంటే అన్ని గుండ్లు చెట్లు అవి ఉన్నాయి, గుట్ట. అది దేనికి ఉపయోగపడదు. అది సాగు చేసుకోవడానికి, అది సాగు చేసుకుంటే మీకు హక్కు ఉంటుంది, లేదంటే గుంజేసుకుంటాం అంటున్నారు. హక్కు అది సాగు చేసుకోవడానికి వెళ్ళాలంటే దాన్ని స్టార్ట్ చేసి సదును చేసుకోవడానికి ముప్పై లక్షల రూపాయలు అవుతున్నది. ముప్పై లక్షల రూపాయలు ఆ పేదవాడు పెట్టగలడా? ఐదు ఎకరాలు సాగు చేసుకోకుండా ఉన్న భూమి ఎన్ని సంవత్సరాలు వస్తారు? పోనీ దాన్ని కొంత అమ్ముకొని దాన్ని సాగు చేసుకుందామంటే రైట్ లేదు. కాబట్టి అలాంటి చాలా మంది అలాంటి వాళ్ళు ఉన్నారు. ఈ అసైన్ ల్యాండ్లను ఖచ్చితంగా ప్రభుత్వం ఒక పూర్తి స్థాయి హక్కు చేసుకుంటే అందరూ అమ్ముకోవాలని ఏం లేదు. రియల్ ఎస్టేట్ చేస్తూ పట్టణాలకు దగ్గర ఉన్న వాళ్ళు అమ్ముకుంటారు. ఊర్లలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవాడు భూములను ఖచ్చితంగా సాగు చేసుకునే ఆ ప్రేమ ఉంటుంది. భూమి మీద, వ్యవసాయం మీద ప్రేమ ఉన్నవాడు అమ్ముకోవడం తక్కువ. కాబట్టి అలాంటి భూములకు ప్రభుత్వం ఖచ్చితంగా ఎన్ఓసి లాంటిది ఇస్తే బాగుంటున్నది నా ఒపీనియన్. దీనికి జర్నలిస్ట్గా నేను ముప్పై ఏళ్ళ నుంచి చాలా ఇలాంటి సమస్యలను చూస్తున్నాను. ఈ సమస్యను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పరిష్కరించి దీనికి ఒక కమిటీ, అంటే కరుణాకరణ నాయకత్వంలో ఒక పూర్తి స్థాయి కమిటీ లాగా వేసి, నిపుణులు నిపుణులు ఉన్నారు చాలా మంది, అందరితోటి ఒక పది పదిహేను మందితో ఒక కమిటీ చేసి మంచి ఆలోచనతోటి తీర్మానాలు చేసి గవర్నమెంట్కు సమర్పిస్తే దానికి మేము కూడా మద్దతు తెలుస్తా తెలియజేస్తామని తెలియజేస్తూ కృతజ్ఞతలు.